Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 3 రోజులుగా చూసుకుంటే బంగారం అనేది రోజు రోజు తగ్గుతూ వస్తుంది కదా ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు, గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. బంగారంతో పాటు వెండి కూడా తగ్గుతూ వస్తుంది. అలాగే ఈ వీడియోలో ఎంతవరకు తగ్గింది, ఎంత ఉంది రేట్లు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు చూసుకుంటే కనుక 52,880 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,100 రూపాయలు అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 72,110 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,688 రూపాయలు అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు వెళ్తే కనుక కేజీ వెండి 97,300 అయితే ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.